Vrishabha Rashi వారికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకుంటే ఇద్దరి స్త్రీల వల్ల అండి మీకు జరిగేది తెలిస్తే షాక్ అవుతారండి. ఎందుకంటే ఇద్దరి స్త్రీల వల్ల మీకేం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం ఏంటంటే కనుక ఈ వీడియోలో ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. అలానే కాకుండా Vrishabha Rashi వారండి చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఈ నెలలో ఏంటంటే కనుక ఈ మూడు రోజులండి మీరు ఏంటంటే కనుక నాలుగు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ నా అంటే ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక ఒక దైవశక్తి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దైవశక్తి ఎవరు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ దైవశక్తి వల్లనే అండి నిజానికి చెప్పాలంటే ఎన్నో ప్రమాదాల నుండి మీరు ఏంటంటే కనుక బయటపడ్డారనమాట. ఆ దైవశక్తి ఎప్పుడు కూడా మీకు ఏంటంటే కనుక ఎదురు పడుతూ ఉంటుంది. అలానే కాకుండా రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతూ ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక తోడు నీడలాగా ఉండి మిమ్మల్ని ముందు నడిపించటం ఇదంతా కూడా ఆ దైవశక్తి చేస్తుందని చెప్పొచ్చు. Vrishabha Rashi వారు అంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Vrishabha Rashi వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయని మనందరికీ తెలిసిందే కదా. వీళ్ళు ఏంటంటే కనుకనండి తెలివితేటల్ని కలిగి ఉండేవారు, చాలా ధైర్యం ఎక్కువ అనమాట. ఏ పని చేసినా తెలివితో చేస్తారు, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు బాధలు అంటే పడుతూ పెరిగారు. జీవితంలో ఏంటంటే కనుక డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికి అయినా కానండి ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా లైఫ్ అనేది బాగుంటుందన్నమాట. Vrishabha Rashi వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు మొత్తం అండి గ్రహాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. దీనివల్ల మీకు ఎంతో అదృష్టం పట్టబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలైతే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు మీరు వినే అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుందన్నమాట. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయండి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులైతే మీరు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. Vrishabha Rashi వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు, మంచి మనసు కలిగి ఉంటారండి. అందరితో ఏంటంటే కనుక కలిసి మెలిసి అంటే ఉండటం, ప్రేమగా మాట్లాడటం, అలానే కాకుండా అందరినీ కలుపుకొని అంటే పోవటం ఇలాంటివి అయితే మనం చూడగలుగుతాము. వీళ్ళు ఏంటంటే కనుకనండి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారండి. దీనివల్ల కొంతమంది వీరి నుండి దూరం అయిపోతారనమాట. నా అనుకున్న వాళ్ళ కోసం ఏంటంటే ఏదైనా చేస్తారనమాట. వీరికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారనమాట. వీరు ఎవరికి కూడా ఏంటంటే కనుక ఎలాంటి అన్యాయం కానీ మోసాలు కానీ ఇలాంటివి చెయ్యరు. కానీ వీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఏంటంటే కనుక ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా కలిసి వస్తుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఆలోచిస్తూ ఉంటారండి. ఈ మూడు రోజులు కాలం ఏంటంటే కనుక కలిసి వస్తుంది కాబట్టి ఇప్పటి వరకు మీరు పడిన బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఏ పని చేసినా ఏంటంటే కనుక మీరు ఊహించని ధనలాభం అంటే మీకు కలుగుతుంది. మీకున్న అప్పులు తొలగిపోయే అవకాశం కూడా ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ పనులు పూర్తవుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ సంపాదన కూడా ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అలానే ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుకనండి మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీరు మంచి లైఫ్ని లీడ్ చేస్తారనమాట. అంటే ఇంత ముందుకు మా లైఫ్ బాగాలేదండి అంటే కనుక అలా కాదండి. కొన్ని కష్టాలు బాధలతో మీ లైఫ్ సాగింది, కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఇంకా ఏంటంటే కనుక కొంచెం బాగుండే అవకాశం ఉంటుందన్నమాట. మంచి వార్తలు వింటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. మీరేంటంటే కనుకనండి ఒక పని అనుకుంటారు కదా, ఆ పని జరగదు, ఇంకొక పని జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మీకు కోపం ఎక్కువగా వస్తుంది. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ మూడు రోజులు మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండే అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. ఇక అలానే ఏంటంటే కనుక వృషభ రాశి వారండి చాలా వరకు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులండి. కష్టపడుతూనే పైకు ఎదుగుతూ ఉంటారు. ఇప్పుడు కూడా అలాగే కష్టపడుతూనే పైకి వస్తున్నారని చెప్పొచ్చు. ఇక్కడ మనం గమనించుకుంటే వృషభ రాశి వారికి అండి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృషభ రాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పక లభిస్తుంది. ఈ మూడు రోజులు ఒక మహాశక్తి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల బాగా కలిసి వస్తుందన్నమాట. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అన్నట్టుగా అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు చక్కగా ఏంటంటే కనుక మీ కల నెరవేరుతుంది. అలానే కాకుండా మీకు ఏంటంటే చెప్పాలంటే కనుక అనుకోని ట్విస్టులు ఎదురవుతాయండి. అనుకోనివి ఏంటంటే కనుక చాలా సర్ప్రైజెస్ కావచ్చు, అనుకోని ట్విస్ట్ కావచ్చు, ఇక్కడ చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులకైతే చక్కటి సమయం అండి. విద్యలో బాగా రాణిస్తారు. ఎలాంటి ఇబ్బంది ఉండదు, కష్టాలు ఉండవు. విద్యార్థులకు ఏంటంటే బాగా కాలం అనుకూలిస్తుందన్నమాట. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం ఏంటంటే కనుక డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో బాగా రాణించే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి లాభాలను కూడా మీరు చూస్తారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఉద్యోగాలకు కూడా మంచి ప్రమోషన్స్ అయితే వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న అంటే ప్రయత్నిస్తున్నారో వాళ్లకు తప్పనిసరిగా ఉద్యోగం వచ్చే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. వృషభ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏది చేయాలనుకున్నా సరేనండి దాన్ని ఖచ్చితంగా ఏంటంటే కనుక పూర్తి చేస్తారు, అస్సలు వదిలిపెట్టరనమాట. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అసలు చెయ్యరు. అలానే కాకుండా ఏంటంటే ఒకరు చెప్పింది వినరండి. విన్నా కానీ ఏంటంటే కనుక వీళ్ళకు నచ్చినట్టు వీళ్ళు చేసుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరండి. వీరి జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటారండి. బయటికి నవ్వుతూ అంటే ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎన్నో ఇబ్బందులు అని చెప్పొచ్చు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారండి. వృషభ రాశి వారికి ఈ మూడు రోజులు ఒక మహా దైవశక్తి ఏంటంటే కనుక చెప్పాలంటే తోడుగా ఉందన్నమాట, నీడగా ఉండబోతుండు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ దైవశక్తి వల్ల వీళ్ళు చాలా వరకు కూడా వీరి లైఫ్లో ఏంటంటే కనుక అద్భుతాలను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ దైవశక్తి అండి నిజానికి చెప్పాలంటే కనుక మిమ్మల్ని అంటే ఒక్కరే ఉండి బాధపడేటప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చి ధైర్యం చెప్పేది, మీకు ధైర్యాన్ని ఇచ్చేది, అలానే మీ బాధను తొలగించేది, మీకేంటంటే కనుక బలాన్ని ఇచ్చేది ఆ దైవశక్తి అనమాట. అలానే ఏంటంటే కనుక మీ జీవితంలో అండి మంచి అంటే బాటలో ప్రయాణించేలాగా చేసేదంతా కూడా ఆ దైవశక్తి. ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుడే అని మనం చెప్పుకోవచ్చు. ఆ పరమశివుడి వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. నిజం చెప్పాలంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి ఎల్లప్పుడూ కూడా అండి మీరు సుఖ సంతోషాలతో ఉంటారండి. బాధలు ఉంటాయండి కామన్గా. ఏంటంటే కనుక గ్రహాలు సరిగ్గా మనకు అనుకూలించినప్పుడు, మన స్థితిగతులు సరిగ్గా లేనప్పుడు, మనకు పూర్వకర్మ శాపాలు పాపాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని బాధలు ఉంటాయి. మనిషి జీవితం అన్న తర్వాత బాధ, సుఖము, దుఃఖము ఇవన్నీ కూడా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక బాధలు అధికంగా వస్తూ ఉంటాయి, కొంతమందికి తక్కువగా వస్తూ ఉంటాయి. మనలోనే మనము అంటే వృషభ రాశిని చూసుకుంటే మనది ఇంకొకరిది వేరేగా అంటే సేమ్గా రాసి ఉన్నప్పుడు మనకేంటంటే కష్టాలు ఉంటాయి, వాళ్ళకు ఉండవు. అలానే మన లైఫ్ అనేది అనమాట ఒడిదుడుకులు అనేవి ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి. కానీ మీకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి మీకేంటంటే మంచి జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, రేపు సోమవారం కదా, వీలుంటే ఏంటంటే కనుక ఉదయమే లేవటం, అంటే సూర్యోదయానికి ముందే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం. వృషభ రాశి వారండి చెప్పాలంటే కనుక మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండాలన్నా, మీరు అనుకున్నట్టుగా మీ పనులన్నీ కూడా జరగాలన్నా మీరేం చేయండి అంటే కనుక రేపు స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో కొంచెం అంత పసుపుని వేసుకొని స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకొని చక్కగా మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టండి. దీపం నేల మీద పెట్టకండి. దీపం ఏంటంటే కనుక తమలపాకు మీద కానీ రావి ఆకు మీద కానీ పెట్టండి. అలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక అందులో మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ధన సమస్యతో బాధపడుతున్నట్టయితే యాలక్కాయని వేసి దీపం పెట్టండి. అలా పెడితే ధన సమస్య తొలగిపోతుంది. అలానే కాకుండా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా దీపం పెట్టడం వల్ల పరమశివుడు ఇంకా మిమ్మల్ని ఎక్కువగా అనుగ్రహించటం, మీ జీవితాన్ని అంటే కష్టాలు లేకుండా సుఖాలమయంగా మార్చటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూస్తారు. ధనం రావాలంటే గనక యాలక్కాయని వేసి దీపం పెట్టండి. లేదు ధనం అంతగా మాకు అంటే ఇప్పుడు డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతున్నారు కదండి, కాబట్టి యాలక్కాయని వేసేసి దీపం పెట్టండి, సరిపోతుంది. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని తీసి ఒక చెట్టు మొదట్లో పడేయండి. కష్టాలు అధికంగా ఉన్నాయి, ఎవరికి చెప్పుకోలేదు, ఒంటరిగా ఉన్నాము, బాధపడుతున్నాము, కష్టాలు అనుభవిస్తున్నాము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా లవంగాన్ని వేసి దీపం వెలిగించండి. అంటే ఇక్కడ ఇది గమనించుకోండి, అన్ని వేసి ఒకటేసారి పెట్టకూడదు. దీపంలో పదార్థాలను కొన్ని వస్తువులను వేసి దీపం పెట్టడం వల్ల ఆ దీపం ఏంటంటే కనుక డైరెక్ట్గా భగవంతుడికి చేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుక దీపం అన్ని వస్తువులను కలిపి ఒకటేసారి వేసి పెట్టకూడదు. మనకు ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క వస్తువు అనేది ఉపయోగపడుతుంది. మీరు ఇలా ఏంటంటే కనుక లవంగాలను వేసి దీపం పెడితే మీ కష్టాలు పోతాయండి. శని బాధలు పోవాలంటే కనుక ఆవ గింజలు ఉంటాయి కదా, ఆవాలు మన ఇండ్లలో ఉంటాయి, అవి ఒక ఐదు తీసుకొని మీరు ఏంటంటే కనుక ఆ వెలుగుతున్న దీపంలో అంటే ఆ నూనెలో వేసేసారనుకోండి, సరిపోతుంది, శని బాధలు పోతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితంలో మీరు చాలా ఎదగాలనుకుంటున్నారు కానీ ఎదగలేకపోతున్నారు, ఇబ్బందులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి అనుకోండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఐదే ఐదు బియ్యపు గింజలు తీసుకొని మీరు ఏంటంటే కనుక దీపంలో వేసేయండి. అలా వెలుగుతున్న దీపంలోనే వస్తువులు వేయాలి, కానీ వేసేసిన తర్వాత దీపం వెలిగించకూడదు. ఆ దీపం భగవంతుడికి చేరనే చేరదు. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా వేసుకోండి. రూపాయి బిల్లని వేసి పెడితే ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, బెల్లాన్ని వేసి పెడితే భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మీకు నార్మల్గా చెప్పాలంటే కనుక రండి, శని విపరీతంగా ఉంటే మీరు ఏంటంటే కనుక ఐదు నువ్వులను కూడా, అంటే నువ్వు గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి దీపం పెట్టొచ్చు. ఇలా గవ్వనేసి పెడతారు, మిరియాలను వేసి పెడతారు, ఇలా రకరకాలుగా దీపం అనేది పెడతారండి. దీపం ఇలా పెడితే ఏముందండి, మన కష్టానికి తగ్గట్టుగా మనం దీపం పెట్టుకోవాలి. అలానే కాకుండా దీపం పెట్టేటప్పుడు మంచి జరుగుతుందని మనం భావించుకుని పెడితే చాలా మంచి ఫలితం ఉంటుంది. దీపం ఏంటంటే కనుక చీకటిని తీసేసి వెలుగుని తీసుకొచ్చి మానవుడికి ధ అంటే ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. దీపం ఏంటంటే కనుక పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం ఏంటంటే కనుక ఒక దారిలో తీసుకెళ్తుంది, దీపం దారి చూపిస్తుంది అని పురాణాలలో చెప్పబడుతుంది అనమాట. అందుకే దీపం అనేది ఏంటంటే కనుక ఈ విధంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కను ఏంటంటే కనుక ఆ పరమశివుడికి సమర్పించండి, ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా దీపారాధన చేసుకుని మీరు ఏంటంటే కనుక బెల్లం ముక్కని సమర్పించిన తర్వాత ఇంకా మీరు ఏంటంటే తులసి కోట దగ్గర కూడా నమస్కారం చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి ఏంటంటే కనుక ఒక చెంబడి నీటితో అభిషేకం చేసుకోండి. లేదు విపరీతంగా మాకు కష్టాలు ఉన్నాయంటే కనుక ఏడు గంటల నుండి ఉదయం మీరు గుర్తుపెట్టుకోండి, ఉదయం ఏడింటి నుంచి మొదలుకొని తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, అది చాలా శక్తివంతమైన ప్రాంతం అని అంటే సమయం అని చెప్పొచ్చు. చాలా చాలా శక్తి అనేది ఉంటుందన్నమాట. ఆ సమయంలో ఏంటంటే కనుక మీరు శివాలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో ఉండి దీపం పెట్టారనుకోండి, మీ సుడి తిరుగుతుంది, మీకుండే ఈ కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా పోతాయన్నమాట. మీకు ఇంకా మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది, అఖండ రాజయోగం కలుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ మీద ఇంకా ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుందన్నమాట. అలానే మీకు మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఏంటంటే కనుక చేసేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి, మంచి శుభవార్తలు కూడా మీరు వినే అవకాశం ఉంటుంది. విపరీతమైన ధనం వస్తుంది, మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అలానే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది, కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పొచ్చండి. అలానే కాకుండా పరమశివుడి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనివల్ల మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరండి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి ఎగతాళి చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చెంప పగలగొట్టినట్టు ఆ పరమశివుడే ఏంటంటే కనుక వీళ్లకు అంటే ఒక ఇలా దారి చూపిస్తాడని చెప్పొచ్చు. అంటే మీ దగ్గరికి రాకుండా మిమ్మల్ని టచ్ చేయకుండా ఏంటంటే ఆ పరమశివుడు రక్షణ కవచం లాగుండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే కాకుండా ఇంట్లో ఉన్న దరిద్రం కూడా పోతుందండి. ఇంట్లో ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది, అఖండ ధనలాభం కలుగుతుంది, ఇంట్లో ఐశ్వర్యం వర్షం కూడా కురుస్తుందన్నమాట. ఈ మూడు రోజుల తర్వాత ఏంటంటే కనుక నీటిని మీరు అంటే ఇలా ఇండ్ల ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక రండి పరమశివుడిని పూజించి ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక చక్కగా నీళ్ళల్లో కొద్దిగంత పసుపుని వేసుకుని స్నానం చేస్తే చాలా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక నష్టాలు కష్టాలు లేకుండా మీ లైఫ్ అనేది సాఫీగా సాగిపోతుంది. అలాగే మీకు ఏంటంటే మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వృషభ రాశి వారండి, ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ పరిహారం ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. పెళ్లి జరగక ఇబ్బంది పడే వాళ్ళు ఏంటంటే కనుక బెల్లము బియ్యపిండి కలిపి, లేదంటే కనుక బెల్లం శనగలు కలిపి ముద్దలాగా చేసి ఆవుకు తినిపిస్తే ఖచ్చితంగా వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వివాహం జరగటం, మీరేంటంటే కనుక సంతోషంగా ఉండటం ఇదంతా కూడా చూస్తారు. కుజ దోషాలు ఇలాంటి దోషాలు ఉంటాయి కదా, అవి తొలగిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వృషభ రాశి వారు మీకు వీలైతే ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా అండి కుక్కలకు అన్నం పెట్టండి. దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న ఏంటంటే కనుక దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలు దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. రాబోయే రోజుల్లో కూడా ధనలాభం కలుగుతుంది. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక బయటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. గొడవలు పడకండి. గొడవలు పడితే ఏంటంటే కనుక మీరు మధ్యలో వెళ్ళకండి. దానివల్ల కూడా మీకు ఏంటంటే ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మిగతా అదంతా కూడా మీకు బాగానే ఉందండి. చిన్న చిన్న సమస్యలు అనేవి కామన్గా ఉంటాయండి. కామన్గా ఏంటంటే కనుక చిన్న చిన్న సమస్యలు అంటే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోవటం వల్ల ఏంటంటే మన లైఫ్ అనేది చాలా వరకు కూడా ఇబ్బందుల్లో పడిపోతుందన్నమాట. అందుకే చిన్న చిన్న సమస్యల్ని అవాయిడ్ చేసేయండి. ఇక మిగతా అదంతా కూడా ఇక్కడ మనం చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కలుగుతుంది. అలానే కాకుండా వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్నాం, వివాహం అంటే సంబంధాలు రావట్లేదు, వివాహం కుదరట్లేదని బాధపడే వాళ్ళకు వివాహం కుదురుతుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. మంచి పేరు ప్రతిష్టత అనేది మీకు ఇంకా కలుగుతుంది. సంఘంలో మంచి గుర్తింపు ఉంటుంది, గౌరవం లభిస్తుంది. అలానే మీ పర్సనల్ విషయాలు ఎవరితో మీరు చెప్పుకోకండి. పర్సనల్ విషయాలు చెప్పుకోవటం వల్ల మీకు ఏంటంటే కనుక మీ మీద ఇంకా నెగిటివిటీ కావచ్చు, కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి పెరిగే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వృషభ రాశి వారికి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఇక్కడ మీరు చూసుకోండి. ఏంటంటే సమయానికి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఎక్కువగా యాక్టివ్ ఉండటానికి ఇది అంటే ఇంట్రెస్ట్ చూపించండి. అంటే నార్మల్గా యాక్టివ్గా ఉంటారు, కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే డల్ అయిపోతూ ఉంటారనమాట. అలా డల్ కాకుండా కొంచెం యాక్టివ్గా ఉండండి. ఇంటి పరంగా కూడా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా, పిల్లల పరంగా, ఫ్యామిలీ పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదండి. అంతా కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా మారుతుంది. అనుకూల సమయం అని చెప్పొచ్చు. ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. బ్రహ్మాండమైన ఫలితాలు అయితే మీరు అందుకోబోతున్నారు. అలానే మనం ముందు చెప్పాం కదా, ఇద్దరి స్త్రీల వల్ల అండి కొంచెం ఇబ్బందికరంగా ఉందండి. కాబట్టి వీళ్ళని మీరు అవాయిడ్ చేయడమే బెటర్ అనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే ఎమ్ పి అనే లెటర్ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు వచ్చే అదృష్టాన్ని రాకుండా చేస్తారనమాట ఇద్దరు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏంటంటే కనుకనండి ఈ వ్యక్తులండి గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడు కూడా అండి చెడే అండి, దరిద్రమే అండి వీళ్ళు. వీళ్ళతో ఏంటంటే కనుక ఏవి కూడా డిస్కషన్ చేయకండి. ఒకవేళ స్నేహితులు కావచ్చు, అలానే కాకుండా ఆడవాళ్ళల్లో కూడా స్నేహితులు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కావచ్చు. అలానే కాకుండా మీరు అనుకోవచ్చు మా భార్య పేరే ఉందండి, మా అమ్మ పేరే ఉందండి అంటే కనుక అలా కాదండి. మనకు బయటి వాళ్ళు కావచ్చు, మన బంధువర్గంలో కావచ్చు, వీళ్ళ వల్ల ఏంటంటే కనుక నిందలు పడతాయి. వీరు అవసరం ఉంటే మంచిగా మాట్లాడతారు, అవసరం లేదనుకోండి మిమ్మల్ని హేళన చేయటం, మిమ్మల్ని కించపరచటం ఇలాంటివి చేస్తారనమాట. అంటే మీ గురించి బ్యాడ్గా చెప్పటం ఇదంతా కూడా జరుగుతుందనమాట. అందుకే వీరిని అవాయిడ్ చేస్తే మీకంతా కూడా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి వీళ్ళని వీలున్నంత వరకు కూడా అవాయిడ్ చేయండి, వీళ్ళని నమ్మకండి, వీళ్ళకి ఎలాంటి విషయాలు చెప్పకండి, మీ లైఫ్ గురించి వీళ్ళకు అసలు ఎలాంటిది కూడా అంటే సిచ్యువేషన్ని షేర్ చేయకండి. వీళ్ళ వల్ల మీకు ఇబ్బంది ఉంటుంది, కష్టాల బారిన పడతారు. వీళ్ళు ఏంటంటే కనుక మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి జాగ్రత్త పడండి, తిరుగనేది ఉండదు ఇంకా.